ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ ఈ ఎద్దులకు వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంత చెప్తున్నాడో రైతు, ఎంత చెప్తున్నాడో, కొనేటోళ్ళు ఎంత అడుగుతున్నారో చూద్దాం. మరి మొత్తం మీద అయితే
బేరం అయిపోయినాక వచ్చినావు నీకు.
ఎంత అడుగుతున్నారు మీరు?
అయిపోయిందనా?
ఒకదానేనా? ఈ ఒకదానే యువతలది 68 అడుగుతున్నారా?
అయిపోయింది, 68 మాట్లాడినాము.
మరి ఎంత అంటున్నాడు? మళ్ళా మాట మాట మళ్ళా 1000 రూపాయలు పెంచిండా?
9 అంటున్నాడు, 1000 అక్క అంటున్నాడు.
సింగిల్ ఎద్దుకు వీళ్ళు 68,000 అయిపోతే మళ్ళీ 1000 రూపాయలు పెంచిండట. ఏ 1000 రూపాయలు పెంచుతావా? 68?
ఇంక అక్కడ ఊరికే.
ఫ్రెండ్స్, 68,000కి అయితే అయిపోయింది.
మళ్ళీ ఎనిమిది బాబా ఎందుకో పని అమ్మ నాకే.
ఫ్రెండ్స్, దీనికి కూడా రేట్ ఎక్కువైందా తక్కువ అయిందా అయితే కామెంట్లో చెప్పండి. 68,000.